హలో, నేను మిస్సెస్రావు. ఓటర్స్ ఎక్కడైనా ఒకే స్లోగాన్కి లొంగుతారు. దానికి ఉదాహరణ ఫ్రీ బస్. తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ బస్ ప్రాచుర్యం పొందింది గత ఎన్నికల్లో. ఇది ఇప్పుడు అమెరికాలో బలంగా వినిపిస్తుంది. అంతేకాదు, అద్దె నియంత్రణ చట్టం, దీన్ని ఒక అస్త్రంగా ప్రయోగించారు అమెరికాలో. ఎవరు? zohran mamdani. ఈయనే ఇక్కడ కనిపిస్తుంది, zohran mamdani. ఇతను న్యూయార్క్ మేయర్గా గెలిచారు. డెమోక్రటిక్ సోషలిస్ట్ ఇతను. అంటే రిపబ్లికన్స్కి వ్యతిరేకంగా పోటీ చేసి ఆయన గెలిచాడు. ఆయన గెలవడానికి కారణాలు ఏంటి అనే దాని మీద ఇప్పుడు అంతర్జాతీయంగా విశ్లేషణలు వినిపిస్తున్నాయి. నెంబర్ 1 రీజన్ ఏంటి అని అంటే ఫ్రీ బస్ అంటున్నారు. నెంబర్ 2 ఏంటంటే అద్దె నియంత్రణ అనేదాన్ని ఇతను బాగా చేశారు. నెంబర్ 3 పేదలకు ఇల్లు ఇస్తాను అని చెప్పి చెప్పారు. ఈ మూడు ప్రధానమైనటువంటి అస్త్రాలు ఆయన గెలుపుకి బాగా ఉపయోగపడ్డాయి. ఈ మూడిట్లో రెండు మనం విన్నాం. ఏది? ఫ్రీ బస్ విన్నాం, అలాగే పేదలకు పక్కా గృహాలు నిర్మించిస్తాం. ఇది ప్రతి ఎన్నికల్లో ఒకళ్ళని మించి ఒకళ్ళు, మనం కూడా, మన నాయకులు కూడా, ఇక్కడ ఉండేటువంటి పార్టీలు కూడా మేనిఫెస్టోలో పెట్టాయి. ఒక అంశాన్ని మాత్రం మేనిఫెస్టోలో పెట్టాల. ఏంటంటే అద్దె నియంత్రణ చట్టం. ఈ అద్దె నియంత్రణ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేస్తానని చెప్పి zohran mamdani చెప్పారు. న్యూయార్క్లో ఆయన గెలవడానికి, రిపబ్లికన్స్ని కాదని డెమోక్రటిక్ సోషలిస్ట్ గెలవడానికి ప్రధానమైనటువంటి కారణం అద్దె నియంత్రణ చట్టాన్ని మేనిఫెస్టోలో పెట్టడం. ఆయన ఒక పెద్ద స్లోగన్గా తీసుకోవడం దాన్ని. దానికి కారణం ఏంటి, ఎందుకు ఆయన వైపు మొగ్గు చూపారు, ఎందుకు సానుకూలంగా స్పందించారు ఆయన వైపు అని అంటే, మీరు ప్రపంచంలో ఉండేటువంటి ఏ సిటీస్నైనా తీసుకోండి, న్యూయార్క్ తీసుకోండి, వాషింగ్టన్ తీసుకోండి, లేదా మన దేశంలో ఉండేటువంటి ముంబైని తీసుకోండి, ఢిల్లీని తీసుకోండి, హైదరాబాద్ని తీసుకోండి, బెంగళూరుని తీసుకోండి, మేజర్ సిటీలు, మెట్రోపాలిటన్ సిటీస్ ఏవైతే ఉన్నాయో ఆయా దేశాల్లో, ఆ దేశాల్లో ఆ మెట్రోపాలిటన్ సిటీస్లో అద్దెలు ఇష్టానుసారంగా పెంచుకుంటూ పోతున్నారు. అలా పెంచడానికి లేదు, దానికి ఒక చట్టం ఉంది. కానీ ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి ప్రభుత్వాలు లేవు. ఈవెన్ అమెరికాతో సహా అమెరికా ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేయలేకపోతుంది. కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గర zohran mamdani పట్టుకున్నారు, zohran mamdani పట్టుకున్నారు. ఈ జహ్రాన్ని దీన్నే ప్రచారం చేశారు. కారణం ఏంటంటే హౌస్ హోల్డ్స్ చాలా తక్కువ ఉంటారు ఏ సిటీలో అయినా. ఎగ్జాంపుల్ హైదరాబాద్లో తీసుకుందాం. హైదరాబాద్లో హౌస్ హోల్డ్స్ తీసుకుంటే రెంట్కు ఉండేటువంటి వాళ్ళ సంఖ్యతో పోల్చుకుంటే చాలా తక్కువ హౌస్ హోల్డ్స్. కానీ రెంట్కు ఉండేటువంటి వాళ్ళే ఎక్కువ, హౌస్ హోల్డ్స్ చాలా తక్కువ ఉంటారు. ఈ హౌస్ హోల్డ్స్ ఏం చేస్తారంటే డిమాండ్కి తగిన విధంగా రెంట్లు ఇష్టానుసారంగా పెంచుకుంటూ పోతారు. అది చట్టవిరుద్ధం.
పక్కాగా చట్టవిరుద్ధం ఇది. అందుకే అద్దె నియంత్రణ చట్టం అనేది ఒకటి ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి ఎప్పుడైతే zohran చెప్పారో, న్యూయార్క్లో ఉండేటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో, రెంట్లు కట్టలేనటువంటి వాళ్ళు zohran వైపు మొగ్గారు. అందుకే zohran గెలిచారు. జనరల్గా అద్దె నియంత్రణ చట్టం ఎందుకు పెడతారు? మధ్యతరగతి వర్గాలకు అందుబాటులో ఉండేలాగా. ఇప్పుడు ఎవరైతే ప్రాపర్టీస్ ఉంటాయో వాళ్ళు ఆల్రెడీ సంపన్నులు, వాళ్ళు మరింత సంపన్నులుగా కావడానికి అద్దెల్ని ఇష్టానుసారంగా పెంచుకునేదానికి అవకాశం లేదు. ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చట్టం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చట్టం. కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేయడంలో ప్రభుత్వాలు ఉదాసీనంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గర ఆయన ట్విస్ట్ చేశారు zohran. ఇప్పుడు ట్రంప్ ఏం చెప్తున్నాడు? zohran గెలవడానికి నా బొమ్మ లేకపోవడమే ఆయన గెలిచాడు, నా బొమ్మ పెట్టుకుని కనుక రిపబ్లికన్ అభ్యర్థులు కనుక వెళ్ళినట్టయితే గెలిచిండేవాళ్ళు, ఇన్నే చెప్తున్నారు. అది కాదు. ఆయన న్యూయార్క్లో ఉండేటువంటి పేదలతోటి మమేకమయ్యారు. న్యూయార్క్లో ఉండేటువంటి పేదల యొక్క బాధలు తెలుసుకున్నారు. అక్కడ ఉండేటువంటి పేదలకు ఇల్లు కట్టించేటువంటి ఒక ఉద్యమాన్ని తీసుకున్నాడు ఆయన. ఎవరైతే ఇల్లు లేనటువంటి పేదలు ఉంటారో వాళ్ళకి ఇల్లు కట్టించి ఇస్తానని చెప్పి ఆయన ప్రామిస్ చేశారు. ఒక పేదవాడు ఇల్లు కట్టుకోవడం అనేది ఒక పెద్ద యజ్ఞం భారతదేశంలో, అలాగే అమెరికాలో కూడా. న్యూయార్క్ లాంటి సిటీలో ఇల్లు కట్టుకోవాలంటే అంత ఈజీ కాదు. అమెరికాలో అందరూ సంపన్నులు లేరు, అక్కడ పేదలు ఉన్నారు, అక్కడ అడుక్కునే వాళ్ళు ఉన్నారు, అక్కడ అన్నం తినలేనటువంటి వాళ్ళు, ఆహారం లేనటువంటి వాళ్ళు ఉన్నారు అక్కడ. అందుకే అక్కడ ఫుడ్ బ్యాంక్స్ అని ఉంటాయి అమెరికాలో. సో ఇక్కడ మనకి భారతదేశంలో ఎన్ని దరిద్రాలు ఉన్నాయో అమెరికాలో కూడా అన్ని దరిద్రాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఒక రూపంలో ఉంటాయి, అక్కడ మరొక రూపంలో ఉంటాయి. భారతదేశంలో కూడా ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్లో మీకు అద్దె నియంత్రణ చట్టం ఉన్నప్పుడు ఈ ప్రభుత్వాలు ఎందుకు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాయి? ఇప్పుడు అమెరికాలో న్యూయార్క్లో మేయర్గా గెలిచినటువంటి zohranను చూసిన తర్వాత ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో అద్దె నియంత్రణ చట్టాన్ని మేనిఫెస్టోలో మన వాళ్ళు కూడా పెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు మన వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఉచిత బస్సు, పక్కా గృహాల స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని zohran adapt చేసుకున్నారు. అక్కడ చేసుకొని ఆయన విజయం సాధించారు. అక్కడ విజయం సాధించడానికి మూడు కారణాల్లో ఒకటి అద్దె నియంత్రణ చట్టం. ఈసారి మన రాష్ట్రంలో కూడా అద్దె నియంత్రణ చట్టం అనేది ఒక మేనిఫెస్టోలో ఖచ్చితంగా పెట్టబోతున్నారు. దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం మేమని చెప్పి. లేదంటే మీకు పేదలు, మధ్యతరగతి వర్గాలు నలిగిపోతూ ఉన్నారు ఈ అద్దెలకి. ఇంటి ఓనర్లు అత్యాశకి చాలామంది మధ్యతరగతి వర్గాలు అలాగే పేదలు బలైపోతున్నారు. బ్లాక్ మనీ దేశీయంగా ఎక్కువ అవుతుంది. కేవలం అద్దెల కారణంగానే బ్లాక్ మనీ ఎక్కువ అవుతుంది. మీరు తీసుకుంటే అద్దెలకి ఇచ్చేటువంటి వాళ్ళు హైదరాబాద్లోనే తీసుకుందాం, ఎక్కడో తెలియని ప్రాంతానికి ఎందుకు, హైదరాబాద్లోనే తీసుకుంటే వాళ్ళు ఆన్లైన్ పేమెంట్స్ చాలామంది అంగీకరించరు. అందరికీ డబ్బులు కావాలి, కరెన్సీ కావాలి. ఆ కరెన్సీ ఇస్తే దీన్ని తీసుకెళ్ళి బంగారం షాప్లో పెట్టి బంగారం కొనుగోలు చేసి దాచుకుంటారు. ఇది ఈ తతంగం జరుగుతుంది. లేదంటే రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడతారు.
వైట్ ఎంత, బ్లాక్ ఎంత, ఇదే గొడవ భారతదేశంలో. ఉన్నాడు గొడవ ఇది, లేనాడు గొడవ ఏంటి? ఉండటానికి ఇండ్లు ఉండదు, తినడానికి తిండి ఉండదు. ఒకవైపు ఏమో ఈ వర్గం, ఇంకొక వైపు ఏమో ఆ వర్గం. ఇప్పుడు బలపడుతున్న వర్గం ఏంటంటే సంపన్న వర్గాలు బలపడుతున్నారు. అందుకే రీసెంట్గా వచ్చినటువంటి సర్వేలో కూడా 60%, 62% సంపద 1% కుబేరుల దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇది రాబోయేటువంటి రోజుల్లో 70%కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. మిగతా 30% 99% మంది ప్రజలు పంచుకోవాల్సి వస్తుంది. ఇది ప్రమాదకరం, ఇది భారతదేశానికి ఎమర్జెన్సీ తెచ్చేటువంటి రోజులు వస్తున్నాయని చెప్పి ఆర్థికవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. తాజాగా ఆల్రెడీ G7 నివేదిక చెప్తుందట. G20 నివేదిక 2 రోజుల క్రితం వెల్లడైంది. దాంట్లో క్లియర్గా చెప్పారు, భారతదేశంలో ఎమర్జెన్సీ వచ్చే దానికి అవకాశం ఉంది, ఆర్థిక అసమానతలు పెరిగిపోతున్నాయని చెప్పి G20 నివేదిక అఫీషియల్గా చెప్పింది. దీనికి కారణం ఏంటి? మెట్రోపాలిటన్ సిటీస్లో కొన్ని కోట్ల మంది ఉంటారు, మిగతా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉంటారు, బట్ మెట్రోపాలిటన్ సిటీస్లో ఎక్కువ మంది పబ్లిక్ ఉంటారు. అక్కడ హౌసెస్ ఉన్నటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. వాళ్ళు ఈ మధ్యతరగతి వర్గాన్ని, పేదల్ని పీకు తింటున్నారు. బెంగళూరు తీసుకుంటే బెంగళూరులో దాదాపు 6 నెలలు అడ్వాన్స్ ముందే వసూలు చేస్తున్నారు. హైదరాబాద్లో రెంట్లు ఇష్టానుసారం పెంచేశారు. మీరు లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి, లాస్ట్ బిఫోర్ ఇయర్కి ఈ ఇయర్కి తీసుకుంటే దాదాపు అద్దెలు 30 నుంచి 40% పెంచేశారు. మరి ఎందుకు పెంచుతారు? ఇది చట్టవిరుద్ధం కదా. మరి చట్టవిరుద్ధం అయినప్పుడు అద్దెలు పెంచేటువంటి వాళ్ళు నేరస్తులే కదా, వాళ్ళ మీద కేసులు పెట్టాలి కదా. ఎందుకు పెట్టడం లేదు అని అంటే, ఎవరు అద్దె నియంత్రణ చట్టం ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి డిమాండ్స్ రావట్లా. ఇప్పుడు వస్తాయి. ఎందుకు వస్తాయంటే అమెరికాలో న్యూయార్క్లో అద్దె నియంత్రణ చట్టాన్ని మేనిఫెస్టోలో తీసుకొని ఆయన పర్సనల్గా దీన్ని ఫోకస్ చేసి అద్దె నియంత్రణ చట్టాన్ని తీసుకెళ్లి అక్కడున్నటువంటి ఓటర్స్ని ప్రసన్నం చేసుకుని గెలిచాడు. కాబట్టి రాబోయేటువంటి గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లో కానీ, లేదా వైజాగ్లో రాబోయేటువంటి కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ ఖచ్చితంగా అద్దె నియంత్రణ చట్టం మీద పార్టీలు కూడా, ఇక్కడ ఉండేటువంటి పార్టీలు కూడా ఫోకస్ చేస్తాయి. ఫోకస్ చేయకపోతే వాళ్ళు రాజకీయంగా మనుగడ సాధించలేని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి న్యూయార్క్లో వచ్చినటువంటి ఫలితం మనకు కనిపిస్తుంది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో అద్దె నియంత్రణ చట్టాన్ని కనుక పకడ్బందీగా అమలు చేస్తే అనేక మంది ఇంటి ఓనర్లు జైలు పాలు కావడం ఖాయము. ఇప్పటికైనా అద్దె నియంత్రణ చట్టం ఉంది, దానికి ఒక అథారిటీ ఉంది, కానీ కంప్లైంట్ చేసేటువంటి వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఓనర్లు ఇష్టానుసారం అయిపోయింది, పీక్కు తింటున్నట్టు పరిస్థితి మధ్యతరగతిని, పేదలని. సో ఇలాంటి పరిస్థితి నుంచి ఈ రాజకీయ పార్టీలే బయట వేయాలి వీళ్ళని. అలా చేయకపోతే కనుక ఓటు బ్యాంక్ రాదు. మీరు ఎప్పుడైతే అద్దె నియంత్రణ చట్టాన్ని మేనిఫెస్టోలో పెట్టి దీన్ని పకడ్బందీగా అమలు చేస్తామని చెప్తారో ఆ రోజున పట్టణాల్లో ఉండేటువంటి ఓటర్లు ఆ పార్టీలకు పట్టం కట్టే అవకాశం ఉంది అని చెప్పి న్యూయార్క్ ఫలితం తెలియజేస్తుంది. మరి దీని ప్రభావం రాబోయేటువంటి రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీల్లో మేనిఫెస్టోలో రాబోతుందా ఇది? అప్పుడు ఓనర్లు జైలుకి వెళ్తే ఖాయమా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.